ఓం సాయిరామ్. సాయి అమృత పలుకులు. నా భక్తులు నన్నెట్లు భావిస్తారో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. నా భక్తుల మీద నా అనుగ్రహం తప్పక ఏ గ్రహాల ప్రభావం ఉండదు. నా భక్తులపై నేను చూపుతున్న ప్రేమ తల్లి తన బిడ్డపై చూపేటటువంటిది. ఏ విధంగా గోదావరి నది తనను చేరిన జలములను సముద్రానికి చేరుస్తుందో అలాగే నేను మీ నమస్కారములను నా గురువుకే అందేటట్లు చేస్తాను. నేను మీలోనే ఉంటాను, భయం వద్దు. నిన్ను రక్షించడానికే నేనున్నాను. ఇతరులు నిన్నెంతలా నిందించినను నువ్వు కఠినంగా జవాబు ఇవ్వకుము. అట్టి వారిని నువ్వెల్లప్పుడూ ఓర్పుకొనినచో నిశ్చయముగా నీకు సంతోషము కలుగును. ఎవరైతే వారి ప్రేమకు నన్ను లక్ష్యంగా చేసుకుంటారో వారు నది సాగరంలో లీనమైనట్లుగా నాలో లీనమవుతారు. నేను సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా ఎముకలు మాట్లాడును. అవి మీకు ధైర్యమును విశ్వాసమును కలిగించును. మనస్పూర్వకంగా నన్ను శరణుజొచ్చిన వారితో నా సమాధి కూడా మాట్లాడును. వారి వెన్నంటే కదులును. నేను మీ వద్ద ఉండ ఉంటానేమోనని మీరు ఆనంద ఆందోళన పడవద్దు. నా ఎముకలు మాట్లాడుచు మీ క్షేమం మీ క్షేమమును కనుగొనుచును. గమ్యాన్ని చేరటానికి అనేక మార్గాలున్నాయి. ఇక్కడ నుండి కూడా ఒక మార్గం ఉంది. ఈ మార్గం ప్రయాసకరమైనది. అయితే మార్గదర్శి తోడుంటే సునాయాసంగా గమ్యాన్ని చేరుకోవచ్చు. నాకు వారసులెవ్వరూ లేరు. నన్ను ఆశ్రయించిన వారికి నా సమాధి నుండే సమాధానమిస్తాను. ప్రేమ వినయములతో ఒక్కసారి నమస్కరిస్తే చాలు. రెండు వేల పిడికలు పేల్చి వాటిపై మీ శరీరాన్ని కాలుస్తున్నా మనం చలించకూడదు. నిజమైన జ్ఞానానికి అదే గీటురాయి. నా ప్రవేశానికి ద్వారం అవసరం లేదు. నాకు ఆకారము లేదు. నేను ఎల్లప్పుడూ ఎల్ల ఎల్లప్పుడెల్లా ఉంటాను. నాపై భారము వేసి నన్ను నిరంతరము ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ సూత్రధారినై నేను నడిపిస్తాను. ఎలాంటి సందర్భంలోనైనా మన ఆశ్రమాన్ని విడిచిపెట్టకూడదు. ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటూ అన్యోన్యంగా అందరిలోనూ ఏకత్వం చూడు. నీకింకా ఎవరితోనూ పని లేదు. నీకు ఉజ్వల భవిష్యత్ ఉంటుంది. అంతటి చక్కటి భవిష్యత్ మరెవరికీ లేదు. నన్ను కనిపెట్టుకొని ఉండు. నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళు. కానీ రాత్రి ఏదో ఒక వేళలో ఒకసారి వచ్చి నా గురించి విచారించుకుంటూ ఉండు. నిన్ను కాపాడడానికి నేను తప్ప ఇంకెవ్వరూ లేరు. నాకు నా ఫోటోకు భేదం లేదు. నీవేం భయపడవద్దు. నీ చావు చీటీ చంపే చింపేశాను. త్వరలోనే నీ ఆరోగ్యం బాగవుతుంది. తండ్రికి తగ్గ బిడ్డలు కండి. నన్ను చూడడానికి ఎందుకు ఇంత దూరం శ్రమపడి వస్తావు? నేను అక్కడే ఉన్నాను. నేనెప్పుడు నీతోనే ఉన్నాను. నువ్వు షిరిడీ రావాల్సిన అవసరం లేదు. భూమి విత్తును విత్తును ధరిస్తుంది. మేఘాలు వర్షిస్తాయి. సూర్యుడు తన రశ్మితో వాటిని మొలిపిస్తాడు. విత్తనాలు మొలిచినందుకు ఇవేవి సంతోషించవు. మాడితే దుఃఖించవు. వాటిని పని అవే చేసుకుంటాయి. నువ్వు అలానే చలించకూడదు. ఇక దుఃఖమెక్కడిది? దుఃఖం లేకపోవడమే ముక్తి.
అల్లా మాలిక్ మన తండ్రి. ఏ జ్వరమైనా, ఎటువంటి గడ్డ అయినా దానంతట అవే తగ్గిపోయి తప్పక హాయి కలుగుతుంది. నీకు నాకు మధ్యనున్న గోడను పూర్తిగా పడగొట్టేసెయ్యి. అప్పుడు ఒకరినొకరం కలుసుకోవడానికి ప్రశస్తమైన మార్గం ఏర్పడుతుంది. నువ్వు మానవుడవు కనుక ఇంద్రియాల విషయాలపై ప్రసరించినప్పుడు కోరిక కలుగుతుంది. కానీ అందమైన దేవాలయాలెన్ని లెవ్వు? మనం బాహ్య సౌందర్యాన్ని గాక లోపలున్న దైవాన్ని చూడాలి. ఆ సౌందర్యాన్ని కల్పించిన దైవలీలను చూడాలి. ఇదెప్పుడూ మరువకు. తల్లి, తండ్రి, బంధువులు, ఆస్తులు, ఇష్టాలు, భార్యబిడ్డలు వీరి మోహం నుండి బయటపడిన వారే నా చరణాలయందు భక్తి కలిగి ఉంటారు. కామాన్ని జయించిన వాడెవడూ దైవాన్ని చూడన చూడనలేడు. ఏమీ కోరక సర్వగతుడైన దైవం మీద మనసు నిలుపు. అలా చేస్తే గమ్యం చేరుతావు. మీ శక్తి కొలది మీరు చేస్తూ ఇతరులను వారి వారి ఇష్టానుసారం చెయ్యనివ్వండి. అందరూ భగవద్ అంశాలే. అందువల్ల ఎవరు ఎవరిని ద్వేషించకూడదు. అందులోనూ ఈశ్వరుడు వహిస్తాడు. ఇది మరవవద్దు. ఓం సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మండేకర్ గురించి ఈరోజు తెలుసుకుందాం. దత్తాత్రేయుని గొప్ప భక్తునిగా పూణే నివాసి మండేకర్ అందరికీ సుపరిచితుడు. అతనికి ఒక చిన్న వ్యాపార సంస్థ ఉండేది. ఆ కారణంగా అతను తరచూ కోపర్గావ్ వెళ్తుండేవాడు. అలా వెళ్ళినప్పుడల్లా అతను షిరిడీ వెళ్ళి బాబాను దర్శించుకునేవాడు. పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో అతను వ్యాపార నిమిత్తం వెళుతున్నప్పుడు పదిహేను సంవత్సరాల వయసున్న తన కొడుకును తనతో పాటు తీసుకుని వెళ్ళాడు. అతను వ్యాపార లావాదేవీలలో భాగంగా షిరిడీలో ఒకరికి పదిహేను వందల రూపాయలు ఇవ్వాల్సి ఉన్నందున ఆ మొత్తాన్ని కూడా తనతో పాటు తీసుకెళ్లాడు. తండ్రి కొడుకులిద్దరూ షిరిడీ చేరుకుని ద్వారకామాయికి వెళ్లారు. బాబా దక్షిణగా పెద్ద మొత్తాన్ని అడుగుతారని మండేకర్కి తెలుసు. అందువలన అతను ద్వారకామాయిలోకి అడుగుపెట్టే ముందే తన దగ్గరున్న డబ్బును తన కొడుకుకిచ్చి భద్రపరచాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నట్లే అతను డబ్బును తన కొడుక్కిచ్చి తాను సాయిబాబా దర్శనం చేసుకుని వచ్చే వరకు ద్వారకామాయి బయటనే వేచి ఉండమని కొడుకుతో చెప్పాడు. తర్వాత అతను లోపలికి వెళ్ళి బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారాలు అర్పించి వారి ఆశీర్వాదం, ఊది తీసుకుని బయటికి వచ్చాడు. అప్పుడు అతను కొడుకు దగ్గర ఉన్న డబ్బులు తీసుకుని తనను తనను వెళ్ళి బాబా దర్శనం చేసుకోమని చెప్పాడు. మండేకర్ కొడుకు లోపలికి వెళ్ళి బాబా పాదాల సాష్ట బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. బాబా అతనికి ఊది ఇస్తూ, నాకు పదిహేను వందల రూపాయలు ఏకమొత్తంగా ఇవ్వు అని బిగ్గరగా అరిచారు. పిల్లవాడు చాలా బడిపోయి భయపడి కంగారులో తన దగ్గర డబ్బులు లేవన్న సంగతే మర్చి మర్చి డబ్బు కోసం తన జేబులు తడుముకొని తన దగ్గర డబ్బులు లేవని చెప్పాడు. కానీ బాబా శాంతించలేదు. అలాగే కొంతసేపు అరిచారు. పిల్లవాడు భయంతో ఓద ఓదార్చ శక్యం కానంత ఏడవసాగాడు. దయాళు అయిన బాబా శాంతించి పిల్లవాడిని తన పక్కనే కూర్చుండబెట్టుకుని తన చేత దత్తమంత్రాన్ని దత్తమంత్రాన్ని అరగంట సేపు పఠింపచేశాడు. ఆ విధంగా తానెంచుకున్న మంత్రాన్ని బాబా సమక్షంలో పఠించే మహాభాగ్యం ఆ పిల్లవానికి లభించింది. తర్వాత పిల్లవాడిని వెళ్ళడానికి అనుమతి ఇచ్చారు బాబా. అప్పుడు పిల్లవాడు బయటికి వచ్చి తన తండ్రిని ఇలా హెచ్చరించారు. మీరు ఏమి చేసినా దాన్ని బాబా దగ్గర దాచడానికి ఎప్పుడూ ప్రయత్నించవద్దు. ఆయన సాక్షాత్ భగవంతుడు, సర్వశక్తిమంతుడు. ఆయనకి అన్నీ తెలుసు. ఇక మీదట ఇలాంటి పని చెయ్యకు నాకు వాగ్దానం చెయ్యండి అని బాబా దైవత్వాన్ని గ్రహించిన మండేకర్ తన కొడుక్కి వాగ్దానం చేశారు. తర్వాత తండ్రి కొడుకులిద్దరూ తిరిగి బాబా వద్దకు వెళ్ళి క్షమ క్షమించమని వేడుకున్నారు.